తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవ వేడుకలను నల్గొండలోని పలు ప్రభుత్వ కార్యాలయాలలో ఘనంగా నిర్వహించుకున్నారు. జాతీయ జెండా ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించారు. తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి జాతీయ జెండా ఆవిష్కరించి జిల్లా పరిషత్ సిబ్బందితో కలిసి జాతీయ గీతం ఆలపించారు. అంతకుముందు జెండా ఆవిష్కరణకు విచ్చేసిన కలెక్టర్కు జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు పూలబొకే ఇచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పంచాయతీరాజ్ మినిస్టీరియల్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు కొప్పు రాంబాబు, కుర్రె మురళీధర్, నరేందర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Bharat Bhagya Vidhata Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे गाहे तव जय गाथा जनगण मंगलदायक जय।
నుంచి మన భారత ప్రభుత్వం మన హైదరాబాద్ సంస్థానాన్ని మన భారత్లో కలుపుకున్న దినం ఈరోజు మనం జెండా వందనం చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి వాస్తవంగా మనం పెద్దలు చెప్పేదాన్ని బట్టి చూస్తే హైదరాబాద్ సంస్థానంలో ఉన్న సమస్యలు, అదేవిధంగా జ ప్రజలు పడ్డ ఇబ్బందులు, బాధలు అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ చాలా మంచిగా ఉన్నదని, వాళ్ళు చాలా కష్టాలు అనుభవించారు అనేది మనకి తలుచుకుంటేనే చాలా భయంగా ఉన్నది.
భారతదేశానికి. అయినా కానీ హైదరాబాదు భారతదేశంలో విలీనం కాలేదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్ట్ సెప్టెం సెప్టెంబర్ పదిహేడున మన హైదరాబాద్ విలీనం అయింది భారతదేశంలో. అంటే నవాబుల పాలనలో ఉన్నటువంటి హైదరాబాదు మరి మన తెలంగాణ ప్రజలు ఎంతో ఎంతోమంది పోరాట పటిమతోటి ఈ సెప్టెంబర్ పదిహేడు మన భారతదేశంలో విలీనం, హైదరాబాద్ విలీనం కావడం చాలా సంతోషకరం. మరియు ఇవన్నీ కూడా మున్ముందు పాఠ్యపుస్తకాలలో ఇవి పెట్టాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. మరియు ప్రభుత్వం ఈ యొక్క అధికారికంగా చేయడం చాలా సంతోషకరం. ఒక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం నల్గొండ ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ అశోక్ రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ వేడుకలలో భాగంగా తమ కార్యాలయంలో సైతం జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
గార్డ్ రాష్ట్రీయ సల్యూట్ సలామీ చెస్.
అందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సెప్టెంబర్ సెవెంటీన్ ప్రజాపాలన దినోత్సవాల్లో భాగంగా రాజస్వ మండలాధికారి కార్యాలయం నల్గొండలో ఈరోజు ఘనంగా ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం మరియు రజాకార్ల యొక్క కర్కశ మూకల నుంచి మనకు విముక్తి లభించినటువంటి ఈ దినాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకునేందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యాలయ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు, కృతజ్ఞతలు.
అదేవిధంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం నల్గొండ ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ పరశురాం జాతీయ జెండా ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో నాయబ్ తహసీల్దార్ తబిత, ఎన్నికల డిప్యూటీ తహసీల్దార్ అజాబ్ ఖాన్, ఆర్ఐలు గౌస్, అఖ్తర్ అలీ, సిబ్బంది శంకర్, సుష్మిత తదితరులు పాల్గొన్నారు. అలాగే తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ డీఎస్పీ కార్యాలయంలో సైతం డీఎస్పీ శివరాంరెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో two town C I రాఘవరావు, one town C I Rajasekhara Reddy, traffic C I Mahalakshmaiah, two town S I Saidulu, ఎస్ఐలు విజయ, జయకర్, చిరంజీవి, షరీఫ్, ఏఎస్ఐ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
Guard, Rashtriya salute, salami, chest.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
అదేవిధంగా తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ జాతీయ జెండా ఆవిష్కరించి జాతీయ గీతం ఆలపించారు. అనంతరం పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో D E Ramulu, sanitary inspector Gaddam Srinivas, Harish, మాజీ కౌన్సిలర్లు నూకల వెంకటనారాయణరెడ్డి, మిరియాల యాదగిరి, బషీరుద్దీన్, సిబ్బంది శ్రీనివాస్, వెంకన్న, రాములు, కిషన్ రావు, జ్యోతి, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन जय हे जय हे जय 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 हे।
అలాగే తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవాన్ని పురస్కరించుకుని నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో సీఐ రాజశేఖర రెడ్డి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు సైదులు, వెంకన్న, వెంకటనారాయణ, హెడ్ కానిస్టేబుల్ రబ్బానీ, కానిస్టేబుళ్లు షకీల్, శంకర్, రాము, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.